హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగానే ఉన్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఏంటి వినాయక నిమజ్జనం తర్వాత విజయమ్మ అడ్రస్ లేదనుకుంటున్నారా? జ్వరం అండి బాబు, జ్వరం. మా ఇల్లు మొత్తాన్ని ఒక రౌండ్ వేసిందండి. ఊళ్ళో వైరల్ ఫీవర్లు ఉన్నాయంటండి. మా అబ్బాయి ఏం చేశాడంటే, ఈ వినాయక చవితి పుణ్యమా అని చెప్పేసి పెద్ద వినాయకుడిని పెట్టారు కదా పందిట్లో, ఆ పనుల మీద ఒక వారం రోజులు ఆ వర్షంలో తడిచి రావడం. ఈ వర్షంలో తడిచి అట్లా చేసి ఇట్లా చేసి వైరల్ ఫీవర్ అంటించుకొని వచ్చాడు. నిమజ్జనం అయిపోయిన మరుసటి రోజు నుంచి మా అబ్బాయికి జ్వరం. ఒక 3 రోజులు ఏమో వేధించింది. సరే అబ్బాయికి తగ్గిందిలే అనుకుంటే మా కోడలకు జ్వరం, తర్వాత మా మనవరాలకి, చిన్న మనవరాలకి గీతికమ్మకి అన్నమాట జ్వరం. ఆ తర్వాత ఫైనల్గా నాకు, నన్ను కూడా 3 రోజులు వేధించిందండి. సరే నాదేముందిలేండి, పెద్దదాన్ని, జ్వరం వరం ఇలాంటి పెద్ద లెక్క చేయనులే. కానీ మనకి జ్వరం రావటం చేయటం పెద్ద సమస్య కాదండి. ఎట్లా కొట్ల తేరుకుంటాం, లేచి తిరుగుతుంటాము, ఏదో ఓపికన్నప్పుడు పని చేసుకుంటుంటాం, చెందుతుంటాం. కానీ ఇంట్లో వాళ్ళకి జ్వరం అంటే మాత్రం అండి, ఏ కొంచెం జ్వరమనే కాదు అసలు, ఏ కొంచెం నలతగా ఉన్నా ముందు మనకు కాళ్ళు చేతులు ఆడవు, ఏ పని చేయబుద్ధి కాదు. ఎప్పుడు తగ్గుద్దా ఎప్పుడు తగ్గుద్దా వీళ్ళకని అదొక టెన్షను. ఆ టయానికి మందులు వేసుకుంటున్నారో లేదో పిల్లలు అని చెప్పేసి గుర్తు చేయడం, అట్లా ప్రతిదీ ఏ పని మనకి చేయబుద్ధి కాదు అసలు. సరే ఎట్లాగో దేవుడి దయ వల్ల అందరికీ క్యూర్ అయింది. అయితే మీకు ఒక్క జాగ్రత్త చెప్తున్నాను వినండి. ఈ వైరల్ ఫీవర్ అండి వాటర్ ద్వారా వస్తుందిట, జాగ్రత్తగా ఉండండి. కాచి చల్లార్చుకున్న నీళ్లు తాగమంటారు కదా, కానీ నాకు తెలియక అడుగుతున్నానండి, కాచి చల్లార్చిన నీళ్ళు అంటే మున్సిపల్ వాటర్ అయితే కాచి చల్లార్చుకొని తాగేవాళ్ళం మా చిన్నప్పుడు. మరి ఇప్పుడు మనం ఆర్ఓ వాటర్లు కదా వాడుతున్నాము, అదేనండి మినరల్ వాటర్ బబుల్స్ కొనుక్కొచ్చుకుంటాం కదా. వాస్తవంగా అయితే మాకు ఇంట్లో ఇది ఉందండి, కంగన్ డివైజ్ ఉంది, కానీ అది మేము ఫిట్ చేయలేదులేండి. ఎందుకు ఫిట్ చేయలేదు అంటే దానికి ఒక కారణం ఉంది, నేను ఈసారి ఎప్పుడన్నా చెప్తాలేండి వీలైతే. మినరల్ వాటర్ బబుల్సే కొనుక్కొచ్చుకుంటున్నాము, వాడుకుంటున్నాము ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి. అంతకుముందు మాకు అది బిగించి ఉండేది కంగన్ డివైజ్. నిన్నండి వాటర్ అయిపోయినాయి కదా, ఇంకా లాస్ట్ వాటర్ తీసి పక్కన వేరే గిన్నెలో పోసేసి ఆ బిందె క్లీన్ చేద్దామని చెప్పేసి ఆ అడుగు వాటర్ తీస్తేనండి పురుగులండి.
మినరల్ వాటర్లో కూడా పురుగులు వస్తుంటే ఇంకా ఎలా చేయాలండి? ఎంతవరకు జాగ్రత్త పడగలుగుతాం అసలు నాకు అర్థం కావడంలే. అప్పటికే మావాడు ఆ బబుల్స్ చూసి బాగా నీట్గా అలా ఉన్నాయే తెస్తాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే అంత వివరంగా కొన్ని కొన్ని బబుల్స్ అడుగున పాచి పెట్టినట్టుగా ఉంటుంది, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. బబుల్ చూస్తేనే మనకు అర్థమైపోద్ది, దీని ఇది కరెక్ట్గా లేదు, ఈ బబులు ఈ మధ్యకాలంలో దీన్ని క్లీన్ చేసినట్లేదని మనకు తెలిసిపోద్ది. ఏదో వాళ్ళు ఇచ్చారు అక్కడ ఉన్నాయి, ఓ 10 డబ్బాలు ఉంటాయి, మనం ఓ డబ్బా తెచ్చుకున్నాం అనుకోకుండా అక్కడే వాటర్ చూసి తెచ్చుకోండి. మా అబ్బాయి అలాగే చేస్తాడండి ప్రతిసారి. మరి నిన్న ఎలా పొరపాటు జరిగిందో, డబ్బా చూస్తే క్లీన్గానే ఉంది, నీట్గా ఉంది, కానీ నీళ్ళలో పురుగులు చూడక అవి తాగేస్తుంటే నాలాంటి గుడ్డోళ్ళ పరిస్థితి ఏంటండి? అంటే గుడ్డోళ్ళని గుడ్డోళ్ళు అంటున్నాను అనుకోకండి. ఇప్పుడు ఇలా కళ్ళజోడు పెట్టుకొని ఉన్నానండి, ఓకే, ఇలా చూస్తే తెలుస్తుంది. అదే కళ్ళజోడు లేకుండా గబుక్కున మంచినీళ్ళు తాగేసాను అనుకోండి, ఆ పురుగులన్నీ కడుపులోకి పోతే ఎంత ప్రమాదం అండి. ఆర్ఓ వాటర్ ఏమో వేడి చేయకూడదు అంటారు. మీకు ఎవరికన్నా తెలుసుంటే చెప్పండి, ఈ మినరల్ వాటరు కాగబెట్టి చల్లార్చి తాగచ్చా? నాకైతే అయోమయంగా ఉందండి, ఎప్పటి నుంచో ఉంది నాకు ఈ డౌటు. సరేనండి, అయితే జ్వరం తగ్గిందనుకోండి, నీరసంగా ఉందిలేండి ఇంకా కొంచెం. జ్వరం అయితే తగ్గింది కానీ కొంచెం తలనొప్పి, ఈ బాగా జలుబు చేసింది కదా, స్టోరీస్ కూడా సరిగ్గా చదవలేకపోతున్నానండి. అంటే చదువుతున్నానులే కానీ వాయిస్లో క్లారిటీ రావడంలా. ఇవాళే కొంచెం గొంతు ఒక రకంగా ఉంది. బాగా జలుబు చేసింది కదా, గొంతులో గరగర అంటారు చూడండి అడ్వర్టైజ్మెంట్లో, అలా ఉందన్నమాట నాకు <laughs> నిన్నటి వరకు కూడాను. అయితే అదేదో కరక్కాయ అనుకుంటానండి, మా కోడలు పగలగొట్టి ఆ ముక్కలు బాక్స్లో పోసిచ్చింది. అత్తయ్య మధ్య మధ్యలో ఇట్లా మిరియాలు గనక బుగ్గన పెట్టుకుంటారు చూడండి, అలాగే ఓ చిన్న కరక్కాయ ముక్క తీసుకొని బుగ్గన పెట్టుకొని చప్పరిస్తూ ఉండండి, ఆ ఉమ్మి గనక అలా మింగేస్తే అలా జలం దగ్గు తగ్గిపోద్ది అంది. నిజంగానే నేను 2 రోజులు చేశానండి, ఇవాళ కొంచెం బాగుంది, పర్వాలేదు. అసలు ఏ స్థాయిలో దగ్గానంటే దగ్గలేక అసలు గొంతు ఇదంతా నొప్పి వచ్చేసింది దగ్గుతుంటే. అలాంటిది ఇవాళ ఇంతసేపు మీతో మాట్లాడానుగా, పర్వాలేదు, చాలా వరకు ఆ చిట్కా పనిచేసింది. అయితేనండి ఇంత చెప్తున్నానే కానీ నేనేమనుకున్నానో తెలుసా, ఈ జ్వరం ఇంక 2 రోజులు ఉంటే బాగుండు అనుకున్నానండి. ఏంటి విజయం ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమేనండి.
జోక్గా అంటున్నానులేండి. ఎందుకంటే వెనకటికి పెద్దాళ్ళు ఒక సామెత చెప్పారండి, జరిగితే జ్వరం అంత భోగం లేదంట, కుదిరితే బోడిగుండంత సుఖము లేదంట. ఈ సామెత మీకు తెలుసా? దీనికి అర్థం ఏమిటో తెలియకపోతే నన్ను కామెంట్స్లో అడగండి, తెలిస్తే మీరే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో దీని గురించి మాట్లాడుకుందాం. మామూలుగానే మా పిల్లలు నా పట్ల చాలా కేరింగ్గా ఉంటారండి, మీకు కూడా తెలుసు కదా. నాకేం కావాలో కూడా నేను వాళ్ళని అసలు అడగను, ఎందుకంటే నాకేం కావాలో నాకే గుర్తుండి చావదు, నేను పట్టించుకోను అనమాట. ఏదో ఇంట్లో పని చేసుకోవటం, కుదిరినప్పుడు ఇట్లా వీడియో చేసుకోవడం, ఫోన్లో న్యూస్ చూసుకోవడం, ఆ పిల్లలతోటి ఆడుకోవడం, ఇవే నా కార్యక్రమాలు, మీకు తెలుసు కదా. అందుకని మా అబ్బాయిను మా కోడలు ఏం చేస్తారంటే, ఏం కావాలి అత్తయ్యకి, ఏం కావాలి ఏంటని మా కోడలే చెప్పేస్తుంది. అత్తయ్యకి పలానా వస్తువు లేదు తీసుకురండి అలా చెప్పగానే అబ్బాయి తెస్తాడు. ఏదన్నా ఒకటి అరా నాకేదన్నా గుర్తొచ్చి ఇది లేదు కదా నాకు కావాలి కదా అనుకుంటే నేను మెసేజ్ పెడతా వాట్సాప్లో, సాయంత్రం వస్తూ వస్తూ తెస్తానమ్మా అంటాడు. సాయంత్రానికి ఆ వస్తువు తెచ్చిస్తాడు నాకు. అందువల్ల నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అంత కేరింగ్గా ఉంటారు నా పిల్లలు నా పట్ల. కానీ ఈ జ్వరం వచ్చిన తర్వాత అండి అసలు మామూలు కేరింగ్ కాదండి బాబు. అంటే నాకు అస్తమానం జ్వరాలు రావడం ఇలా ఏమి ఉండదండి. కొంతమంది మాట్లాడితే 2 నెలలకోసారి 3 నెలలకోసారి జ్వరం వచ్చింది, తలనొప్పి వచ్చింది అంటుంటారు. మనకు అలాంటివి ఏమి ఉండవు. ఎప్పుడు వీలైనంతలో నా వయసుకు అంటే కూడా నేను ఇంకా యాక్టివ్గానే ఉంటానని అనుకుంటున్నాను. అయితే ఈ జ్వరం వచ్చేటప్పటికి నా వల్లే కదా మా అమ్మకి జ్వరం వచ్చింది అనుకుంటాడో మా అబ్బాయి ఏమనుకుంటాడో కానీ 10 నిమిషాలకు ఒకసారండి, అమ్మ వేడి నీళ్ళు కావాలా, అమ్మ ఏం కావాలి, ఏమి ఇవ్వమంటావు అంటాడు మా అబ్బాయి వచ్చి. తర్వాత మా కోడలు వస్తుంది, అత్తయ్య ఏమన్నా కావాలా అంటది. తర్వాత మా మనవరాలు వచ్చుద్ది మధ్యలో వచ్చి, నాని నీకంట బ్రెడ్ వేయించి ఇవ్వమంటావా, బ్రెడ్ తింటావా ఇడ్లీ తెప్పించమంటావా? ఈ విధంగా ఎంత కేర్ తీసుకుంటారంటే మరి ఇంక 2 రోజులు ఉంటే బాగుండు జ్వరం అనుకోకుండా ఎలా ఉంటామండి. జోక్గా అంటున్నానులేండి. బాగా నీరసం వచ్చిందండి. అందువల్లే అటు పిల్లలకి బాగాలేకపోవటం, ఇటు నాకు బాగాలేకపోవటం, వీడియోలు కూడా చేయలేకపోయాను అనమాట. అంటే చెప్పానుగా, మనకు బాగాలేకపోతే పర్వాలేదు కానీ ఓర్చుకుంటాం, కానీ ఇంట్లో వాళ్ళకి బాగాలేకపోతే మనకు కాళ్ళు చేతులు ఆడవండి. అందువల్లే ఈ వారం 10 రోజుల నుంచి వీడియోలోకి రాలేకపోయాను. కాకపోతే ఈ యూట్యూబ్ అనేది కూడా ఒక వ్యసనమేననుకుంటానండి. నిజం చెప్తున్నాను. యూట్యూబ్ అంటే యూట్యూబ్లో వీడియోలు చేయడం అనేది ఇట్లా ఛానల్లో ఇది ఒక వ్యసనమే. దుర్వ్యసనం అయితే కాదండోయ్, ఇది ఒక మంచి వ్యసనం. వ్యసనం అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు వారం 10 రోజుల నుంచి ఇట్లా ఇంటిల్లిపాదికి జ్వరాలు జలుబులు ఇలా ఉన్నామా, కానీ మధ్యలో ఎక్కడో కొంచెం ఓపిక చేసుకొని వీడియో చేస్తే బాగుండు, మన వాళ్ళని పలకరించి చాలా రోజులయ్యింది కదా, ఒక్క 10 నిమిషాలు అట్లా వీడియోలో కనపడదాం అట్లా అనిపించిందండి బాబు. నిజం, మీతో ఈ 10 రోజుల్లో ఒక్కసారి కూడా ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడకపోయేటప్పటికి నిజంగా నాకేం తోచలేదంటే నమ్మండి. అంతగా మీతో మాట్లాడటానికి ఎడిక్ట్ అయిపోయాను అనమాట. ఓపిక ఉన్నంత వరకు ఏవో ఒక కబుర్లండి మీకు చెప్తూనే ఉంటాను, సరేనా? నచ్చిన వాళ్ళు వింటారు, నచ్చని వాళ్ళు స్కిప్ చేస్తారు, అంతే కదా. నా కోసం నా మాటల కోసం ఎదురు చూసేవాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళు ఒక్కళ్ళైనా 10 మంది అయినా 10,000 మంది అయినా వీడియో చేస్తూనే ఉంటాను, సరేనా? అయితే అండి, మీ అందరికీ అన్నిటికంటే పనికొచ్చే మాట ఒకటి చెప్తాను. ఈ యూట్యూబ్ అనేదండి నిజంగా నాలాంటి హౌస్ వైఫ్లకి, నాలాంటి ఏజ్డ్ పర్సన్స్కి ఒక వరమనే చెప్పాలి. అది ఆర్థికంగా కావచ్చు, ఇట్లా కాలక్షేపానికి కావచ్చు, ఏదైనా కానీ. ఇప్పుడు కుర్రాళ్ళు ఉన్నారంటే, అంటే యంగ్స్టర్స్ వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకుంటారు, డాక్టర్లు అవ్వాలనో ఇంజనీర్లు అవ్వాలనో ఏదో వాళ్ళు ఒక ఆశయం పెట్టుకొని వాళ్ళు చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఓకే, సంతోషం. అయితే నాలాంటి హౌస్ వైఫ్లకండి ఆర్థికంగా బయటికి వెళ్ళా ఉద్యోగాలు చేయలేము, మరి రూపాయి కావాలని అనిపిస్తుంది. మనం కూడా ఫ్యామిలీకి ఏదో ఒక విధంగా ఆర్థికంగా సపోర్ట్ చేయాలి, ఏం చేద్దాం అనిపిస్తుంది. అందరూ అప్పడాలు వడియాలే చేయలేరు కదండి. అలాంటి వాళ్ళు గనక వాళ్ళకి చేతైన వంట అండి, అన్నం కూరలే ఆ వీడియో చేసి మీలాంటి వాళ్ళతో నాలుగు మాటలు మాట్లాడుతూ అప్లోడ్ చేసామనుకోండి, అందరికీ కాకపోయినా కొందరికైనా నచ్చుతాంగా. మధ్యలో మనం ఏదన్నా నాలుగు మంచి మాటలు చెప్పామనుకోండి, చక్కగా వింటారుగా. మనం చెప్పే నాలుగు మంచి మాటలు ఒక నలుగురిని మంచిగా మార్చగలిగితే చాలండి. మనం చెప్పినందుకు అమ్మయ్య ఒక మంచి పని చేశాము అనే సంతృప్తి మనకు ఖచ్చితంగా కలుగుద్ది. అలాగే ఇంకోటండి, సరే బయట ఉద్యోగాల గురించి ఆలోచిద్దాం. నాతో పాటు మా బంధువుల అమ్మాయికి కూడా ఇలాగే జ్వరం వచ్చింది. అయితే తను బయట జాబ్కి వెళ్ళొద్దులేండి. ఆ అమ్మాయి సెలవు అడిగితే ఒక వారం రోజులు సెలవు కావాలంటే 2 రోజులు సెలవు ఇచ్చారంటండి. మరి అదే నేను, మనం ఇక్కడ సర్వస్వతంత్రులం కదా, టైం మన చేతిలో ఉంటుంది.
వీలైనప్పుడు వీడియో చేసుకుంటాం, అంతే కదా. ఇప్పుడు ఈరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటలకని వాళ్ళకి ఏదో ఉద్యోగంలో టైమింగ్స్ ఉంటాయి. మనకు అలా ఉండవుగా, మన ఇష్టం. పనంతా అయిన తర్వాత తీరిగ్గా ఒక వీడియో చేసుకుంటాం, సరదాగా 4 కబుర్లు చెప్పుకుంటాం. చెప్తున్నా, ఈ టైంలోనే చేయాలి, ఈ టైం వరకు ఉండాలి అనే ఇదేమీ లేదు కదా మనకి ఒత్తిడి. అలాగే జీతం కూడానండి, ఏ రోజైతే మనం ఒక వారం రోజులు గట్టిగా సెలవు అడుగుతామో వాళ్ళు జీతం కటింగ్ అంటారు. మనకు ఆ బాధే ఉందండి. ఓపికండి వీడియోలు చేసుకుంటే 10 మంది మెచ్చి చూశారనుకోండి, 10 రూపాయలు డబ్బులు వస్తాయి. లేదు ఏమైంది, సైలెంట్గా ఉంటాము. 10 రోజుల తర్వాత ఇంకో 4 వీడియోలు చేసుకుంటాం, అంతే కదా. ఏదైనానండి మన టైము, మన ఎనర్జీ, మన సంతోషం, మన ఆనందం అన్నీ మన చేతిలో ఉంటాయండి యూట్యూబ్లో. నేను ఒకటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఎవరి టాలెంట్ని వాళ్ళు ఇక్కడ చక్కగా చూపించుకోవచ్చు. మంచి కంటెంట్ ఇచ్చి మంచి వీడియోలు చేస్తే చాలు, ఖచ్చితంగా అందరూ ఆదరిస్తారు. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నా, ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేదండి. ఇది ఒక పెద్ద ప్లాట్ఫామ్. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, యూట్యూబ్ అనేది ఒక పెద్ద ప్లాట్ఫామ్. అమ్మో ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు నేను వీడియోలు చేస్తే ఎవరు చూస్తారులే, ఈ వంకాయ కూర ఆల్రెడీ చాలామంది చేసేసారు కదా అంటే, నువ్వు చేసినట్టు వాళ్ళు చేయలేదుగా, వాళ్ళు చేసింది వేరు, నీ స్టైల్లో నువ్వు చేసి చూపించు, ఆదరిస్తారు. అలాగే ఆ వంకాయ కూరతో పాటు ఓ 4 మంచి మాటలు చెప్పు, ఇంకా చక్కగా నీ మాటల కోసం ఎదురు చూస్తుంటారు, అంతే కదా. నాకైతే యూట్యూబ్లోకి ఎంతమంది వచ్చినా చక్కగా ఆహ్వానిస్తానండి నేను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు కామెంట్స్లో అడిగారండి, యూట్యూబ్లో ఛానల్ పెట్టాలి అంటే అమ్మ పిన్ టు పిన్ మాకు చెప్పరా, మేము కూడా చేయాలనుకుంటున్నాము అని అడిగారు. నాకు ఉందండి ఆలోచన, చేస్తాను. అయితే అదే ఈ ఇంట్లో పనులు ఇవి కుదరక చేయలేదు. అసలు 2-3 కంటెంట్లు ఉన్నాయండి. నిమజ్జనం తర్వాత 2-3 వీడియోలు చేయాల్సింది. ఇదిగో ఈ జ్వరాలతోటి వీటితోటి వాయిదా పడిపోయింది. చేస్తానండి, తప్పకుండా చేసి చెప్తాను మీకు. యూట్యూబ్లో ఛానల్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎలా చేస్తే గ్రోత్ వస్తుంది అన్నీ వివరంగా, అంటే నాకు సాధ్యమైనంత వరకు నేను చెప్తాను, నాకు చేతనైనంత వరకు. మరి ఇంకా కూర చేసుకుందామా వంటగదిలోకి వెళ్ళి కబుర్లతోటే కాలక్షేపం చేద్దామా? మీకు నాకు అంటే కబుర్లతో కడుపు నిండుద్దేమోనండి, పిల్లలకి వంట చేసి పెట్టాలిగా. సరే కూర చేసేద్దాం ఇప్పుడు. క్యాలీఫ్లవర్ టమాటా చాలా బాగుంటుందండి. నోరు చేదుగా ఉన్నప్పుడు కనుక ఈ కర్రీ చేసుకొని తినండి, ఎంత బాగుంటుందో. సరే ఇది కట్ చేసేసుకొని కిచెన్లోకి వెళ్ళిపోదాం.
నాకు ఇష్టమైన కూరల్లో ఈ క్యాలీఫ్లవర్ టమాటా ముందు ఉంటుందండి. నాన్ వెజ్ కూడా ఏదో పెద్దవాళ్ళు చేసిన అలవాటు చొప్పున తింటామే కానీ అప్పుడప్పుడు నాకు ఎక్కువగా ఈ వెజ్ కర్రీసే ఇష్టం. అందులోనూ ఈ క్యాలీఫ్లవర్ టమాటా అంటే మరీ ఇష్టం. అలాగే వంకాయ. అయితే వీలైనంత వరకు టమాటాలంట ప్రతి కూరలో కలుపుకొని చేసుకుంటాం కదా, వంకాయ టమాటా, బంగాళదుంప టమాటా అలాగా. అలాగ వద్దు, అచ్చగా మామూలు కూరలు చేసుకోండి, టమాటా కలిపే కూరలు తగ్గించండి అని చెప్తున్నారండి. ఎందుకంటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయట. అందువల్ల ఆల్రెడీ నాకు ఆ ప్రాబ్లం ఉంది కదా, అందువల్ల వీలైనంత వరకు నేను తక్కువగానే వాడతాలేండి. కానీ అప్పుడప్పుడైనా తప్పదు కదా, ఆ రోజు వాటర్ ఎక్కువ తాగడమే. మసాలా వేసి, అంటే మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ క్యాలీఫ్లవర్ టమాటా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. నేను చేసి చూపిస్తాగా, చూసి మీరు కూడా అలాగే చేసుకోండి. ఇప్పుడు వచ్చి చిన్న టిప్పు చెప్పనా? మాకు కూడా తెలుసులే అంటారా? తెలిసినా చెప్తా. టమాటాలు వేసిన తర్వాత ఉప్పు పసుపు వేయండి, టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. టిప్పు బాగుంది కదా? ఊరికే జోక్ చేస్తున్నానులేండి. ఈ టిప్పు తెలియంది ఎవరికి చెప్పండి? వంట చేసుకున్న మన ఆడవాళ్ళందరికీ తెలిసిన టిప్స్ ఇవి. కాకపోతే కొత్తగా పెళ్ళయి వంట సెక్షన్లోకి వస్తారు చూడండి, వాళ్ళకు ఉపయోగపడతాయి, మనకు తెలియంది ఏముంది. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఒక్క స్పూన్ చాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఈ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేగనిచ్చి ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేద్దాం. అంటే క్యాలీఫ్లవర్ అండి, నేను ఇందాక చెప్పలేదు అనుకుంటాను, ఇప్పుడు గుర్తొచ్చింది. కల్లుప్పు వేసిన గోరువెచ్చటి నీళ్ళల్లో వేయాలి కట్ చేసిన తర్వాత. ఎందుకంటే క్యాలీఫ్లవర్లో అప్పుడప్పుడు సన్నటి పురుగు వస్తుందండి. అందుకని మీరు కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసి కట్ చేసుకున్నా ఎందుకైనా మంచిది, గోరువెచ్చటి నీళ్ళల్లో కల్లుప్పు వేసి బాగా కరగనిచ్చి అప్పుడు మీరు ఈ క్యాలీఫ్లవర్ని వేయండి, మనకి ఇంకా భయం ఉండదు.
అంటే జ్వరం వచ్చిన నోటికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అంటారు కదా, నాకైతే మాత్రం అండి నాకు ఇష్టమైన కూర వండుకొని తిందాం అనిపించింది. రసంతో తిన్నామండి 3 రోజుల నుంచి. చింతకాయ పచ్చడి, రసం. మీకు తెలియదు ఏముంది, నేను రసం చాలా బాగా పెడతాను కదా. పిల్లలకి పత్యం పెట్టేటప్పుడు ఆ రసంతోటే పెడతాను అన్నం. నేను అలాగే రసంతోటే తిన్నానండి. ఇంక ఇవాళ మాత్రం క్యాలీఫ్లవర్ టమాటా చేసుకుందాం అనిపించింది. పసుపు ఉప్పు ముందే వేసేసాం కాబట్టి ఇలా కలబెట్టి ఒక 5 నిమిషాలు ఇలాగే మగ్గనిద్దాం మూత పెట్టి. అప్పుడే వాటర్ అది ఏం యాడ్ చేయొద్దు. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెడదా ఉండండి. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే ఆ టమాటాల్లో ఉన్న వాటర్ అది అంతా కొంచెం అట్లా ఊరుతుంది. కాకపోతే కూర ఉడకడానికి ఆ వాటర్ ఒక్కటే సరిపోదు. ఆ కొంచెం వాటర్ ఎలా సరిపోతుంది, కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, చాలు. ఇలా కలబెట్టేసి మూత పెట్టి వదిలేస్తే కూర శుభ్రంగా మగ్గిపోద్ది. తర్వాత కారం వేసుకొని ఇంకా ఒక వస్తువు ఇందులో వేయాలి, అది నేను తర్వాత చూపిస్తానండి. అది కూర ఉడికిందండి. ఈ టైంలో మనము కొంచెం గరం మసాలా వేసుకుందాం, చాలు. టమాటాలు కనుక కొంచెం పండుగ ఉండుంటే కూర ఇంకా బాగా గుజ్జు వచ్చేది. మాకేంటంటే కొంచెం టమాటాలు పచ్చిగా ఉన్నాయి, అయినా కూర టేస్ట్గానే ఉంటుందిలేండి. వెంటనే కొంచెం కారం కూడా వేసేద్దాం, ఎక్కువ టైం ఏం తీసుకోక్కర్లేదు. కారం మాత్రం చూసి వేసుకోండి.
ఎప్పుడు నేను అదే కదా చెప్తుంటాను, ఉప్పు కారాలు అనేది మన ఇష్టం. కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కాబట్టి మనకెంత కావాలనేది మనం చూసి వేసుకోవాలి. ఇదిగోండి, ఈ గరం మసాలా, ఈ కూర కారం వేసిన తర్వాత సంబార్ కారం అన్నమాట, మన ఇంట్లో తయారు చేసుకున్న కారమే. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత గ్యాస్ ఆపేసుకోవడమే. కూర రెడీ అయింది. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఉంటే కొత్తిమీర వేసుకోండి, సమయానికి నా దగ్గర లేదులేండోయ్. ఇదిగోండి కర్రీ పూర్తయింది. ఎంత బాగుందో చూడండి. ఇదిగో. సరేనండి, మరి నేను ఇంక భోంచేయాలి కదా, ఈ వీడియో ఇంతటితో ముగిద్దామా? రేపు నా కాన్సెప్ట్లు చెప్పాను కదా, ఈ జ్వరం రాకుండా ఉండుంటే ఒక 2-3 కాన్సెప్ట్లు ఉన్నాయి, ఖచ్చితంగా అవి మీకు నచ్చుతాయి. నేను అంతవరకు గ్యారంటీ ఇస్తున్నా. అవి చేద్దాం అనుకొని ఈ జ్వరాలతోటి వీలు కాలేదు. రేపు కానీ ఎల్లుండి కానీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఆ వీడియోని ఎవ్వరూ స్కిప్ చేయకుండా చూడండి, నేను ముందే చెప్తున్నాను, అంత బాగుంటుంది వీడియో. సరేనా? మరో మంచి వీడియోతో కలుద్దామా మరి? అప్పటి వరకు బాయ్ అండి. నేను భోంచేయాలి కదా, ఉంటానండి.